Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
మా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి.
అయితే ఏం చేశారు?
కాలంలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టినట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టేవరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపర్.
చూపి పేపర్ చూపి ఒకసారి.
ఆధార్ కార్డు లేదు. ఇప్పుడు ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
అది వెరీ గుడ్.
స్కూల్ స్కూల్కి వెళ్ళలేదా?
డౌన్
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసారు.
ఇటు.
Okay, right.
కలెక్టర్ గారికి వందనాలు. మాకు మేము ఇక్కడ జీవనోపాధి జరిపించుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు ఆటంకం చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ పెట్టుకొని అన్న ఆయన లలిత్ కుమార్ అని ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకే గచ్చిత్రం లేక కలెక్టర్ గారి కాడికి వెళ్ళాం. కలెక్టర్ గారు గారు స్పందించి కమిషనర్ గారికి తెలిపారు. వాళ్ళ సిబ్బందిని పంపించి మాకు ఇక్కడ జీవనోపాధి పెట్టించారు. పెట్టించినందుకు వందనాలు సార్. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వందనాలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.